లఫూటు ముచ్చట్లు. ఇక చూడుర్రి ఎట్లా ఎట్లా ఎంత బదనాన్ని చేస్తారో. టీఎస్పీఎస్సీకి పాలనా మండలి కొత్త నోటిఫికేషన్ ఏర్పాటు, డిజిటల్ రంగంలో దిశ ట్రెండ్ సెట్టర్. వావు, ఇగో ఇదో వార్త. భర్తతో శృంగారానికి భార్య నిరాకరించడం క్రూరత్వమే. నూట నలభై మూడు ఎకరాల గ్రే హౌస్ భూమి ప్రభుత్వాందే. ఆరు కోట్ల వజ్రాలు పట్టివేత. ట్వంటీ సిక్స్ బై పదకొండు సూత్రధారి ఆఫీస్ అబ్దుల్ మృతి. ఇగో చేతులు కాల ఇగో చేతులు కాలక పార్టీ ఓటమి తర్వాత తప్పులను అంగీకరిస్తున్న కేటీఆర్. ఇక రాశిలు చూడుర్రి. ఇగో strategy at the rate Delhi అట. లోక్సభపై సీఎం రేవంత్ ఫోకస్. తెలంగాణలో ఎన్నికలు ఢిల్లీలో జరుగుతున్నాయి లోక్సభ ఎన్నికలు. ఇక చూడు ఈయన ఈయన రాతలు చూడు, ఇక చూడు ఈయన రాతలు చూడు. నామినేటెడ్ సెలెక్షన్స్ కసరత్తు మొదలు, అప్లికేషన్ డాటా ఏంది ప్రాసెసింగ్ పూర్తి, ఆ పురుడు పోసిన ఎమ్మెల్యే. ఇగో గివ్వే రాయి నువ్వు భజన ఇట్లా చెక్క భజన చేత రేపు పొద్దుగాల ఎవరన్నా తీసుకొస్తావు నీ భజన చేపిస్తాను పేపర్ ఖచ్చితంగా. రేపు పండుగ పూట చూడు ఒక ఏడెనిమిది మందిని పట్టుకొచ్చి భజన చేపిస్తావు. ఇక ఈయన ఇగో ఈయన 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 ఏంటంటే మంత్రి పదవి కావాలి ఇప్పుడు ఈయనకి ఈయనకు మంత్రి పదవి కావాలి. ఈ మంత్రి పదవి కోసం ఏమైనా చేస్తాడు ఈయన. ఇక చూడు పందెం కోడి బతికిపోయింది, యూనివర్సిటీ పై సీఎం ఫోకస్ అట, రుణమాఫీ ఒకేసారి. ఇక చూడు ప్రజల్ని మోసం చేసేటి. కేవీలో అక్రమాలపై యూజీసీ సీరియస్, టీఎస్పీఎస్సీ చైర్మన్ మెంబర్ల నియామకానికి నోటిఫికేషన్లు, ఆ కోటి దరఖాస్తుల డాటా ఎంట్రీ పూర్తి అయిపోయిందట. ఓ కొడుకు మిర్చి రేటు తగ్గిస్తే చర్యలు. ఓ కొడుకు ఇక చూడు ఎంత ఘోరం అంటే కేసీఆర్ మీద ఒక ఏంటంటే రక్తం కక్కినట్టు మొత్తం విష రక్తం కక్కినట్టు చేసిర్రు భజన తిట్టిరు. ఇక చూడు ఇక చూడు ఇప్పటికైనా మారతలేరు వీళ్ళు. ఇక మళ్ళీ ఇగో వీళ్ళు వీళ్ళు కూడా కేబినెట్లోకి కోదండరాం ట్రాక్ తప్పిన ట్రాక్ విశ్రాంత ఆ ఉద్యోగి అత్యంత పొడవైన సముద్ర సేతు. ఇక చూడు ఆ పల్లెకు పయనమైన ప్రజలు. ఇక చూడు ఇక చూడు ఇక చూడు కారుకు సర్వీసింగ్. ఇక ఈనాడు పాపం ఈయన అయితే చంద్రబాబే అంటారు ఆంధ్రప్రదేశ్లో. టీఎస్పీఎస్సీ దరఖాస్తు ఇక క్షిపణి, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై సీఎం కసరత్తు. ఇంకేమున్నాయి, పథకాలు పక్కదో అయిపోయింది. ఇలా ఏంది తెలంగాణ వార్తే లేదు, మన ఏవల్ది కేటీఆర్ వార్త వార్తే లేదు అంటే పేకుడు వార్తనేనా? ఇక చూడు వీళ్ళు ఎట్లా రాస్తారు కేసీఆర్ మీద విషయం. ఇక ఇది మా జగనన్న వత్తడు కల్తడు పోతాడు కానీ మా జగనన్నకు మరి అంత ఎందుకో సంతలపూరు ఉన్నట్టు ఉన్నట్టున్నది. ఇగో ఇలా కూడా రాయరు చూడన్నా ఏముండదు. ఇగో మూలకేసిల్లు అయిపోయిందా? అయినా అయినా నువ్వైతే దండవరాన స్వామి, ఏం జర్నలిజం చేసి పాడుపడ్డావో ఏం కథనం. రెండు గంటల ప్రయాణ కాలం ఇరవై నిమిషాలే. అటల్ సేతును ప్రారంభించిన ప్రధాని ముంబై. ఇగో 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 చూడు, ఇగో అక్కడ ఆయనది భజన, ఇగో ఇక్కడ ఈయనది. పెట్టుబడుల కోసం దావోస్. ఇగో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎట్లనన్నా బదనాం చేయాలన్న కుట్ర రాస్తారు రాస్తారు వీళ్ళు. లోక్సభ బరిలో బీఆర్ఎస్ కీలక నేతలు అంటే ముగ్గురు ఫోటోలు వేసి ఇక రాసిండు. మరి ఎవరా కీలక నేతలు? హరీష్ రావు వీళ్ళు సరే ఉంటారు, ఇంకా మిగతా వాళ్ళు లేరు. ఇక చూడు ఇక చూడు భజన చల్లగుండా. ఇక చూడు టీఎస్పీఎస్సీకి బోర్డుకు వేలైందట. మరి తప్పులను వీళ్ళ తాత తీసుకొచ్చి చెప్తాడు. ఔటర్ రింగ్ రోడ్ చీటరు, లబ్ధిదారుల ఎంపిక గ్రామాలలోనే. ఇక చూడుర్రి రహదారులపై సంగ్రహ మొత్తం ఈ భజనకారులు దయచేసి గుర్తించాలి మీరు తెలంగాణ ప్రజలారా. YRTV Telugu news channel ఉండేదే మీకోసం, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా. దీన్ని ఖచ్చితంగా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో నేను చెప్తా. మీరు ఇంకొకటి కూడా మర్చిపోకూడదు, double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మీరు సహాయం కూడా చేయండి. గూగుల్ పే, ఫోన్పే ఇతరత్ర కూడా చేయండి. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, నేను వినమ్రంగా మీకు ఒక అంశాన్ని చెప్తున్నా. కేసీఆర్ను తిట్టే ప్రోగ్రాం మొన్నటి వరకు పెట్టిల్లంటే యాక్సెప్టబుల్. సరే, ఆయన ప్రభుత్వానికి సంబంధించి విమర్శలు, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇంకా కేసీఆర్ను పట్టుకొని తిడితే ఏమవుతుంది? ఆయన తప్పు అయిపోయింది, ఆయన విపక్షంలో కూకున్నాడు, అయిపోయింది. కాబట్టి ఈ లంగ దొంగ పత్రికల సంగతి చూడు రిజరా. ఇక బీఆర్ఎస్ వాళ్ళు అయితే సంబంధించి ఈ పేపర్లను చూడకపోతేనే మీకు మంచిది, మీ ఆరోగ్యానికి మంచిది. అనవసరంగా అవి చూసి ఇంకా టెన్షన్ పడే బదులు ఊకున్నది ఉత్తమం అంట నేను. అవునా కాదా? నిజమే మాట్లాడుకుందాం తెలంగాణ ప్రజలరా. చెప్తున్నా కదా, విపక్ష పార్టీలు అవి చూడకుంటుంటేనే మంచిది. అంత భజననే, మొత్తం భజననే. చూడుర్రి ఒకసారి తెలంగాణ ప్రజలరా. ఇక మీరు ఒక్కటే చేయాలి, వైఆర్టీవీ న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేపిర్రి, ప్రతి ఒక్కరికి చెప్పుర్రి తెలంగాణలో వాస్తవాలు ఏంది, ఏం జరుగుతున్నది. మరి రంజిత్ ఇంత మంచి ముచ్చట చెప్తాడు, మరి నా పక్షాన గట్టిగా నిలబడి మీరే పోరాటం చేయాలి.